ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. ఒకనాడు దక్షుడు మహాయజ్ఞం తలపెట్టి అందరూ బ్రహ్మర్షులను, దేవర్షులను, పితృగణాలను, దేవతలను అభిమానంతో ఆహ్వానిస్తాడు ఒక్క శివుని తప్ప. ఆయన చేసే యజ్ఞానికి ఆహ్వానితులు అలంకృతులైన వారి వారి భార్యలతో ప్రత్యేక విమానాలలో ఆకాశ మార్గాన ఎంతో సంతోషంతో దక్షయజ్ఞం గురించి ముచ్చటించుకుంటూ వెళ్తుంటారు. సతీదేవి అది చూసి శివుని దగ్గరకు వచ్చి తన తండ్రి ఇంట జరిగే యజ్ఞానికి మీరు రాకపోయినా నన్నైనా వెళ్ళుటకు అంగీకరించండి అని అడుగుతుంది. తండ్రి ఇంట జరిగే ఉత్సవానికి ఆహ్వానం లేకపోయినా తను వెళ్ళడంలో తప్పు లేదంటుంది. కానీ శివుడు తనకు జరిగిన అవమానాన్ని తలుచుకుని ఆమెను వెళ్ళవద్దని, వెళ్ళినా మంచి జరుగుదని, అది ఆమెకు మృత్యువుకు కారణమవుతుందని చెప్తాడు. ఇంతవరకు నిన్నటి రోజున మనం విన్న కథ. ఇక ఈరోజు శ్రీమద్భాగవతము చతుర్థ స్కంధం 4వ అధ్యాయం. మైత్రేయ మహర్షి కథని ఇంకా ఇలా వినిపిస్తున్నాడు. అలా చెప్పి మహేశ్వరుడు మౌనంగా ఉండిపోయాడు. ఆయనకి తన పత్ని రెండు వైపుల నుంచి కష్టాలు పాలు అవుతుందని సందేహించాడు. సతీదేవి తన పతి మాటలను విని ఏమి చేయడానికి తోచక ఒకసారి లోపలికి వెళ్ళి మళ్ళీ బయటికి వచ్చి అటు ఇటు తిరగసాగింది. ఆమె చాలా చింతిస్తున్నట్లుగా అనిపించింది. చూసేవాళ్ళకి ఇద్దరు సతీదేవులా అనిపించింది. ఎందుకంటే తండ్రిని చూడాలనే కోరికతో బయటికి వచ్చి తన పతి అయిన శివుడి భయంతో లోపలికి వెళ్ళినప్పుడు ఆవిడ ముఖంలో మార్పులు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. బంధువులను చూడాలనే కోరిక భంగం అయిందని బాధతో కన్నీటి ధారలు కారుస్తూ అత్యంత కలత చెందింది. మరోవైపు శివుడిని చూస్తూ ఆయన మీద భక్తి, అనురాగం, ప్రేమతో ఆయన మాటను కాదనలేక కూడా కలత చెంది ఆయన వైపే చూడసాగింది. తర్వాత దీర్ఘమైన శ్వాసతో స్త్రీల స్వభావంతో మూఢమతి అయి శోకంతో క్రోధంతో కలత చెందింది.
దుఃఖంతో శివుడిని వదిలి తన తండ్రి ఇంటికి బయలుదేరింది. తొందర తొందరగా నడుస్తూ ఒక్కతే వెళ్తున్న సతీదేవిని చూసి ఆమె వెనకాల వేల మంది శివుడి అనుచరులు కూడా వెళ్ళారు. వారిలో మణిమానుడు, మద మొదలగు పార్షదులు ఉన్నారు. నందీశ్వరుడు వృషభం మీద సతీదేవిని కూర్చోబెట్టి తను ముందర నడుస్తూ వెళ్ళారు. ఈ విధంగా శివగణాలు సతీదేవి వెంట పాటలు పాడుతూ నృత్యం చేస్తూ కోలాహలంగా ముందుకు సాగారు. కొద్దిసేపట్లో సతీదేవి శివగణాలతో పాటు తన తండ్రి చేస్తున్న యజ్ఞ ఉత్సవ ప్రాంగణానికి చేరుకుంది. అక్కడ యజ్ఞం చేస్తున్న దక్షుడి భయం వల్ల సతీదేవి తల్లి, అక్క చెల్లెళ్ళు తప్పిస్తే ఇంకెవరూ ఆమెను ఆదరించి కనీసం క్షేమ సమాచారం కూడా అడగలేదు. దేవతలు కానీ, మునులు కానీ, నగరవాసులు కానీ ఆమెను పలుకరించలేదు. దక్షుడు కూడా ఆమెను ఆదరించలేదు. కానీ ఆమె తల్లి సోదరీమణులు మాత్రం అశ్రువులు నిండిన కళ్ళతో, భయంతో, గద్గద స్వరంతో ఆదరంగా ఆమెను కలిశారు. అప్పుడు తండ్రి అనాదరించడం వల్ల ఆమె తల్లి, పినతల్లులు ప్రీతిగా మాట్లాడిన మాటల్ని కూడా ఆమె పట్టించుకోక ఆమెకు చూపిన ఆసనాన్ని కూడా గ్రహించలేదు. అప్పుడు సతీదేవి శివుడు లేని ఆ యజ్ఞాన్ని చూసి ఇదివరలో తన తండ్రి శివుడిని అనాదరించి అవమానించిన తీరుని గుర్తుకు తెచ్చుకొని దక్షుడిని చూసి, మొత్తం సభాసదులని చూసి గంభీరమైన కంఠంతో తండ్రిని ధిక్కరిస్తూ ఇలా పలికింది. అందరి దేహదారులకి ప్రియమైన ఆత్మ, అచింత్య రూపుడు, చిదానంద రూపుడు అయిన శివుడితో నీవు తప్ప ఇంకెవరు శత్రుత్వం కలిగి ఉంటారు? నీలా నిందించేవాళ్ళు అసాధ పురుషులు, ఎదుటివారి గుణాలలో దోషమే చూస్తారు. మధ్యస్థ పురుషులు ఎదుటివారిలో కేవలం దోషాలనే గ్రహిస్తారు. కానీ సత్పురుషులు కేవలం ఎదుటివారి మంచి గుణాలను మాత్రమే గ్రహిస్తారు. అయినా చాలామంది పురుషులు ఎదుటివారిలో కొద్దిమంది మంచి గుణాలని కూడా ఎక్కువగా తలచి వారిని గౌరవిస్తారు. అలాంటి మహాత్ములను ఓ తండ్రి, నువ్వు అపరాధులుగా చేసిన వారుగా పరిగణించావు. శివ అనే రెండక్షరాలు గల నామాన్ని ఏ మనుషుడైతే ఒక్కసారి ఉచ్చరిస్తాడో వారి పాపాలు శీఘ్రంగా నశిస్తాయి. ఇటువంటి పవిత్ర కీర్తిగల ఎవరి ఆజ్ఞనైతే ఎవరు ఉల్లంఘించరో ఆ శివుడితో నువ్వు వైరం పెట్టుకున్నావు. ఈ కారణం వల్ల అహో అమంగళ రూపుడవైన నువ్వు ధర్మాన్ని రక్షించే స్వామిని నిరంకుశుడివై నిందిస్తున్నావు. అలాంటి మహానుభావుడిని నిందించే వారిని సామర్థ్యం ఉంటే అంతమొందించాలి, లేకపోతే చెవులను మూసుకుని అక్కడి నుంచి లేచిపోవాలి. సామర్థ్యం ఉంటే అటువంటి నిందకుడి నాలుకని చీరెయ్యాలి.
ఇలా శిక్షించడం సనాతన ధర్మం. ఈ కారణంగా ఓ నీలకంఠ నిందకుడా, నా శరీరం నీ శరీరం నుంచే పుట్టింది. నీలాంటి వాడి వల్ల వచ్చిన ఈ శరీరం నేను అట్టే పెట్టుకోను. ఎందుకంటే అజ్ఞానం చేత తిన్న అశుద్ధమైన అన్నాన్ని వమనం చేస్తేనే ఉదరం శుద్ధి అవుతుంది. ఓ తండ్రి, అణిమాదికమైన సిద్ధులు మా ఇచ్ఛామాత్రం చేత ఉద్భవిస్తాయి. అటువంటి సిద్ధుల్ని మహామహా బ్రహ్మజ్ఞానులు మరియు ధ్యానం చేసేవారు సేవిస్తారు. అటువంటి సిద్ధులు నీకు స్వప్నంలో కూడా ప్రాప్తించవు. ఇంకా నీ పదవులు ఏవైతే ఉన్నాయో అవి యజ్ఞశాలలకే పరిమితం. ఆ యజ్ఞ అన్నాన్ని తిన్నవాళ్ళు మాత్రమే వాటిని ప్రశంసిస్తారు. ఇంకా వాటి స్పష్టత లేని మార్గంలో వెళ్ళేవారు మాత్రమే ఆ పదవులను సేవిస్తారు. మా పదవి ఎటువంటిదంటే మహానుభావులైన అవధూతలు వాటిని గౌరవించి సేవన చేస్తారు. శివుడి పట్ల అపరాధం గావించిన నీ వల్ల జన్మించిన నాకు ఈ నీచమైన దేహం వల్ల ఏమాత్రం ప్రయోజనం లేదు. ఎవరైతే మహాత్ముడైన శివుని ధిక్కరిస్తారో వారి వలన కలిగిన జన్మ నిష్ప్రయోజనం. నీలాంటి వాడికి పుట్టినందుకు నన్ను ఎవరైనా దాక్షాయణి అని పిలిస్తే నేను భరించలేను. ఇందువల్ల నీ శరీరం నుంచి పుట్టిన ఈ శరీరం శవంతో సమానం. దీనిని నేను ఇంక భరించలేను, ధరించలేను. ఈ విధంగా సతీదేవి దక్షుడికి చెప్పి మౌనం వహించి ఉత్తర దిశగా ముఖం పెట్టుకుని కూర్చుంది. చేతిలో నీరు తీసుకుని ఆచమనం చేసి పసుపు రంగు చీర కట్టుకున్న సతీదేవి తన నేత్రాల్ని మూసుకుని యోగ మార్గ సాధన చేస్తూ కూర్చుంది. దోషం లేని సతీదేవి ప్రాణ మరియు అపాన వాయువులను ఆపి సమాన వాయువుని నాభిచక్రంలో కలిపి తదనంతరం ఉదాన వాయువును నాభి నుంచి మెల్లమెల్లగా హృదయానికి తీసుకుని వెళ్ళి అక్కడ నిలిపి మళ్ళీ హృదయంలో ఉన్న ఉదాన వాయువును మెల్లమెల్లగా కంఠమార్గం గుండా కనుబొమల మధ్యకి చేర్చింది. శివుడి ద్వేషి అయిన నా తండ్రి దక్షుడు ఒకవేళ నా శరీరం యజ్ఞగుండంలో పడితే దానికి ఏ గతి పట్టిస్తాడో కదా, అందుకని ఈ శివద్వేషికి నా శరీర భస్మం కూడా దక్కకుండా చేస్తాను అని సతీదేవి ఆలోచించి జగద్గురువు అయిన తన భర్త శ్రీ సదాశివుడి చరణ కమలాల మీద తన దృష్టి నిలిపి నిర్దోషురాలైన సతీదేవి ఇంకెవరినీ స్మరించలేదు. ఆ సమయంలో సతీదేవి శరీరం యోగాగ్నిలో భస్మం అయిపోయింది. ఈ దృశ్యం చూస్తున్న ఆకాశంలోని వారు, భూమి మీద వారు సంభ్రమాశ్చర్యాలకు లోనై హాహాకారాలు చేస్తూ ఇలా అనుకున్నారు: అహో, పరమ పూజ్యురాలైన మహాదేవుడి భార్య సతీదేవి దక్షుడి వల్ల జరిగిన అవమానం మూలాన క్రోధంతో ప్రాణత్యాగం చేసింది. అందువలన అత్యంత కఠోర హృదయుడు, బ్రహ్మద్రోహి, శివుడి శత్రువు అయిన ఈ దక్షుడికి ఈ విషయంలో చాలా పెద్ద మూల్యం చెల్లించుకోవలసి వస్తుంది.
ఈయన నిందల పాలవుతాడు. ఎందుకంటే దక్షుడు చనిపోతున్న తన కూతురు సతీదేవిని నివారించలేదు. ఈ విధంగా అక్కడికి చేరిన వారు అనుకోసాగారు. అప్పుడు అక్కడికి సతీదేవితో వచ్చిన పార్షదగణాలు దక్షుడిని చంపడానికి లేచారు. అప్పుడు పార్షదులు వేగంగా రావడం చూసి భృగు మహర్షి యజ్ఞాన్ని నాశనం చేసేవారిని నాశనం చేసి యజుర్వేద మంత్రాలు చదివి దక్షిణాగ్నిని ప్రజ్వలింపచేసి దానికి సమిధలని ఆహుతినిచ్చాడు. అప్పుడు అథర్వుడైన భృగు మహర్షి చేసిన హోమంలోంచి వచ్చిన అమృతాన్ని త్రాగి ఋభులు అనే దేవతలు ఆ హోమంలోంచి సగం కాలిన కర్రలను పట్టుకుని ఆ శివుని పార్షదులని శివగణాలని నాలుగు దిక్కులకు పారద్రోలారు. ఎందుకంటే ఆ ఋభులు బ్రహ్మతేజస్సుతో ప్రకాశవంతులు. ఇది శ్రీమద్భాగవతంలో చతుర్థ స్కంధంలో 4వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని చతుర్థ స్కంధంలోని 5వ అధ్యాయంలో వీరభద్రుడు దక్షుడిని వధించుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.